Hi guys, welcome to my channel. Prawns fry ఏ విధంగా చేసుకుందామో చూద్దాం రండి. నేనైతే హాఫ్ కేజీ ప్రాన్స్ అయితే తీసుకుంటున్నా. ఇవి కొంచెం పెద్ద సైజులో ఉన్నాయి. వీటిలోకైతే నిమ్మరసము, పసుపు, ఉప్పు బాగా వేసుకొని బాగానైతే కడుక్కొని పక్కన పెట్టుకోవాలి, లేకపోతే నీచు వాసన వస్తుంది. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని ఒక మూడు నుండి నాలుగు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని అయితే వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఈ ప్రాన్స్ అన్నింటిని ఒక్కొక్కటి దాంట్లో వేసుకోవాలి. దీంట్లో ఉన్న వాటర్ పోయి కొంచెం దగ్గర పడేంత వరకు వీటిని అయితే కొంచెం ఫ్రై చేసుకోవాలి. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా prawns fry అనేది? ట్రై చేయకపోతే ఈసారి ట్రై చేసి కామెంట్ చేసి చెప్పండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒక టూ మినిట్స్ ఉడికేసరికి చూడండి సైజ్ అనేది తగ్గిపోయింది. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల ఆ ప్రాన్స్ అనేది కొంచెం గట్టి పడతాయి అన్నమాట. తినేటప్పుడు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా చేసుకోవడం వల్ల నీచు వాసన కూడా పోతుందన్నమాట. టెన్ మినిట్స్ అయ్యేంత వరకు చూడండి ఎంత చిన్నగా అయిపోయాయో. ఇప్పుడు వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చింది కదా, ఇంకా వేరే ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. ఇప్పుడు మళ్ళీ ప్యాన్ పెట్టేసుకొని దాంట్లోకి ఇంకా కొంచెం ఆయిల్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం కట్ చేసుకున్న ఆనియన్స్ని అయితే వేసేసుకోవాలి. ఒక పెద్ద సైజ్ ఆనియన్ అయితే కట్ చేసుకున్నాను నేను. ఈ ఆనియన్ అయితే కొంచెం వేగాలి. వేగిన తర్వాత రెండు మూడు పచ్చిమిర్చీలను అయితే కట్ చేసుకొని దీంట్లో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చిని అయితే యాడ్ చేసేసుకుందాం. అదేవిధంగా ఒక పెద్ద సైజు టమాటాలను కూడా చిన్న చిన్నగా కట్ చేసేసుకొని వేసేసుకుందాం. ఇంకా కొంచెం కరివేపాకును కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకుందాం. ఇప్పుడు దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకుంటున్నాం. ఫ్రెష్ది అయితే ఫ్లేవర్ బాగుంటుంది. ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఒకసారి బాగా కలుపుకొని కొంచెం పసుపునైతే యాడ్ చేసుకుందాం. ఈ పసుపు మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకొని మనం ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్న ప్రాన్స్ని అయితే దీంట్లో వేసేసుకుందాం. ఈ ప్రాన్స్ అన్నింటిని దీంట్లో వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఒక రెండు నిమిషాల వరకు ఉడకనిద్దాం. ఒక రెండు నిమిషాల తర్వాత దీంట్లోకి తగినంత సాల్ట్ని అయితే యాడ్ చేసుకుందాం. మనం కడిగేటప్పుడే కొంచెం సాల్ట్ వేసాం కాబట్టి చూసుకొని వేసుకోవాలి. అదేవిధంగా వన్ టేబుల్ స్పూన్ వరకు కారాన్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. అదేవిధంగా వన్ టేబుల్ స్పూన్ వరకు ధనియా పౌడర్ని కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక మూడు నుంచి నాలుగు నిమిషాల వరకు ఉడకనిద్దాం. చూద్దాం రండి ఇప్పుడు ఏ విధంగా అయిందో ఒక నాలుగు నిమిషాల తర్వాత. చూడండి, మనం వేసిన మసాలాలన్నీ ఆ ప్రాన్స్ అనేది పట్టేసుకున్నాయి. ఇప్పుడు కొంచెం గరం మసాలా పౌడర్ని కూడా యాడ్ చేసేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకోకుండా మీడియం ఫ్లేమ్లో ఈ విధంగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఫైవ్ మినిట్స్ తర్వాత దగ్గరగా వచ్చేసింది prawns fry అనేది. ఇప్పుడు దీంట్లోకి ఒక గుప్పెడు కొత్తిమీరని కూడా యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసేసుకొని ఒకసారి కలుపుకొని సిమ్లో వన్ మినిట్ వరకు ఉడకనిచ్చి స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే prawns fry అనేది రెడీ అయిపోతుంది. ఇది చపాతీలోకి తినొచ్చు, అదేవిధంగా రైస్లోకి తిన్నా కూడా బాగుంటుంది. Thanks for watching this video. Please do like, share, subscribe my channel.